తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామంన మీ అందరికీ శుభములు, ఆశీస్సులు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని ఈ ధ్యానం ద్వారా ఇంకా బలపరచాలని నా యొక్క ఆశ. ప్రభునందు ప్రియమైన వార్లారా, మనము ఆది కాండంలో ఉన్న ప్రథమ కుటుంబము ఆదాము అవ్వ గురించి మనము ధ్యానించినాము. వారి క్యారెక్టర్సు, వారి యొక్క జీవితంలో చేసిన మంచి పనులు, వాటి ద్వారా మనము ప్రభావితులు కావాలని, అదేవిధంగా వారి యొక్క వీక్నెసెస్ ద్వారా మనము గుణపాఠాలు నేర్చుకొని అవి సరిదిద్దుకొని మనము దేవుని దృష్టిలో నీతిమంతులుగా తీర్పు తీర్చబడాలనేదే నా యొక్క ఉద్దేశం. మరి ఈ దినము వారి కుమారుల గురించి మనము ధ్యానించనే ఉన్నాము. ఆదికాండము ఐదవ అధ్యాయము నాలుగవ వచనంలో గమనిస్తే, షేతును కనిన తర్వాత ఆదాము బ్రతికిన దినములు ఎనమన్నూరు ఏండ్లు, అతడు కుమార్ కుమారులను కుమార్తెలను కనెను అని ఉన్నది. అనగా కయీను, హెబెలు, షేతు ఈ ముగ్గురు కుమారుల తర్వాత ఇంకా కుమారులు కుమార్తెలు. ఆదాము మరి బ్రతికినటువంటి సంవత్సరాలన్నీ కూడా తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు, nine hundred and thirty years. మరి ఈ ముగ్గురి కుమారుల యొక్క గుణ లక్షణాలను ఇక్కడ ప్రస్తావన చేయబడింది. ఇక వేరే కుమారులు కుమార్తెల గురించి మనకు చెప్పబడలేదు. మరి నాలుగో అధ్యాయము మొదటి వచనంలో మనము గమనించినట్లయితే, యెహోవా దయ వలన నేను ఒక మనుష్యుని సంపాదించుకొన్నాను అని అనెను. మరి ఇక్కడ కయీను గురించి ఆదాము అవలు సంతోషంతో ఆయనకు ఒక పేరు పెట్టుకుంటూ ఉన్నారు. అదేంటంటే దేవుని వలన మేము సంపాదించుకొని ఉన్నాము, దేవుని యొక్క దయ వలన. మరి దయ అని కయీను అంటే దయ అని కూడా అనుకోవచ్చు మనం. ఎందుకనంటే దేవుని వలన, దేవుని అనుగ్రహము, దేవుని వలన పొందాము అని తాను చెప్తూ ఉన్నది. Acquired or position, acquired from God. Position అంటే దేవుడిచ్చినటువంటి గొప్ప స్వాస్థము అని కూడా దీనికి అర్థం. మరి కయీను జీవితంలో తన యొక్క వృత్తి ఏంటంటే ఈ యొక్క భూమిని సేద్యపరిచేటటువంటి వాడు. Is a farmer, tiller of the ground అని అంటారు. ఇతని యొక్క వ్యక్తిత్వము లేక స్వభావం ఏంటంటే చాలా గర్వంతో జీవించినటువంటి వ్యక్తి, జలసితో జీవి ఈర్ష ఈర్షతో జీవించినటువంటి వ్యక్తి, సెల్ఫ్ విల్డ్ అంటే సొంత ఆలోచన పైన ఆధారపడి జీవించేటటువంటి వ్యక్తి అని మనము చదువుతూ ఉన్నాం. ఈ ఆదికాండం నాలుగో అధ్యాయము ఏడవ వచనంలో మనం గమనించినట్లయితే, మరి దేవుడు వచ్చి ఆయనను అడుగుతూ ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాం. కయీను చూసి, నీకు ఆగ్రహమేలా, ముఖము చిన్నబుచ్చుకొని ఉన్నావేమి? నీవు సత్క్రియ చేసిన ఎడల సంతోషంగా ఉందు గదా, సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచి ఉండును, నీ ఎడల దానికి వాంఛ కలుగును, నీవు దానిని ఏలుదువు అనెను అని అంటున్నాడు. మరి పాపము పొంచినప్పుడు పాపము మీదనే ఈయన అధికారము చేసేటటువంటి వాడుగా ఉంటాడు అని దేవుడు చెప్తూ ఉన్నాడు. మరి ఆయన ఆధ్యాత్మికంగా పాపము చేసినటువంటి వ్యక్తి పాపమును ఏలుచూ ఉన్నటువంటి వ్యక్తిగా కూడా ఇక్కడ చెప్పబడుతూ ఉన్నది. పాపము పొంచి ఉంటే నీ ఎడల దానికి వాంఛ కలుగును, నీవు దానిని ఏలుదువు అని అంటున్నాడు. వాంఛ, desires, lust, too much of aspiration, greediness. మరి ఈ విధమైనటువంటి స్వభావము కలిగినటువంటి వారు పాపాన్ని కొని తెచ్చుకుంటూ ఉంటారు. మరి ఈయన జీవించినటువంటి వ్యక్తిత్వమైనటువంటి జీవితమును బట్టి, తన స్వబుద్ధిని ఆధారం చేసుకొని జీవించినటువంటి విధానమును బట్టి దేవుని దృష్టిలో ఆయన మంచివాడుగా పరిగణించబడలేదు. దేవుడు కూడా ఆయనను ఏం అడగడం లేదు. ఎందుకంటే నువ్వు సంతోషంగా లేవు ఎందుకు, కోపంగా ఎందుకు ఉన్నావు అని దేవుడు అడిగాడు. కానీ నీవు నాకు మంచి కానుక ఇవ్వలేదని దేవుడు ఎప్పుడు ఆయనను ప్రశ్నించలేదు. లేక నీవు నాకు ఎక్కువ క్వాంటిటీ కానుకలు ఇవ్వలేదు, అర్పణ తేలేదు అని దేవుడు అడగడం లేదు. మనము దేవుని సేవ చేసే విధానం బట్టి మనకు కోపం రాకూడదు, సంతోషం రావాలి. దేవుడు మనకు అప్పగించినటువంటి బాధ్యతలను చేస్తూ ఉంటే మనకు సంతోషం కలగాలి, కానీ మనకు బాధ, కోపం రాకూడదు. మరి దేవుడు మన యొక్క జీవితాల్లో ఆయన యొక్క దృష్టిలో సత్క్రియ చేసేటటువంటి విధంగా మన అర్పణలేమి, మన కుటుంబ జీవితాలేమి, మన ఉద్యోగాలేమి ఆ విధంగా ఉండాలి. ఎప్పుడైతే అవి సత్క్రియను బయలుపరిచే విధంగా మన పనులు ఉంటాయో అప్పుడు మనకు మిగిలేది ఏంటంటే సంతోషము. మరి దేవుని దృష్టిలో ఆమోదించబడినటువంటి వారుగా ఉంటాము అని మనము నేర్చుకుంటూ ఉన్నాం. మరి దేవుని యొక్క దృష్టిలో అయిన డిసొబీడియంట్ ఆరాధన విషయంకి వస్తే ఆయన డిసొబీడియంట్గా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఎందుకంటే ఆయన ఒక ఆఫరింగ్ తీసుకొని వస్తాడు, కానీ దేవుడు దాన్ని లెక్కించలేదు అన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. భూమిని సేద్యపరిచేటటువంటి వాడు పొలపు పంటలో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చెను. హేబెలు కూడా తన మందలో తొలిచూలున పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొని తెచ్చెను. యెహోవా హేబెలును అతని అర్పణను లక్ష్యపెట్టెను, కయీనును అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు. కయీనును ఆయన యొక్క అర్పణ, ఈ రెండు కూడా దేవుడు లక్ష్య పెట్టలేదు. ఎందుకనంటే మనం ఇష్టలుగా ఉంటే మన కానుక దేవునికి, అర్పణ దేవునికి అంగీకృతంగా ఉంటుంది. కయీను యొక్క హృదయము దేవునితో లేదు కాబట్టి ఆయన తెచ్చిన అర్పణను కూడా దేవుడు ఇక్కడ లక్ష్య పెట్టినట్టుగా లక్ష్య పెట్ట లక్ష్య పెట్టకుండా దేవుడు చూస్తున్నాడు. సో దేవునికి ఇచ్చేటటువంటి అర్పణలో మనం కూడా ఆయనకి ఇష్టలై ఉండాలి. అప్పుడు మన యొక్క మనం ఇచ్చిన అర్పణను ఆయన లక్ష్య పెడతాడు అని మనము నేర్చుకుంటున్నాం. ఇంకా వివరాలకు మీరు హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయము నాలుగో వచనంలో కానీ, యోహాను మొదటి పత్రిక మూడో అధ్యాయము పన్నెండవ వచనాల్లో కూడా కొన్ని రెఫరెన్సెస్ మీరు చదువుకోవచ్చు. అదేవిధంగా ఆయన తల్లిదండ్రులకు డిసొబీడియంట్ సన్గా జీవిస్తూ ఉన్నాడు. Instead of honouring his parents' teaching and about sacrifice, he chose his own way. అనగా కుటుంబంలో వచ్చేటటువంటి ఆనవాయితీ మన తల్లిదండ్రులు కొన్ని మనకు నేర్పిస్తారు, మన పిల్లలకు అవి మనం నేర్పించాలి, అవి మనం కూడా నేర్చుకోవాలి. తల్లిదండ్రులు మనం చేసేటివి మనం నేర్చుకోవాలి, తల్లిదండ్రుల ద్వారా నేర్చుకున్నటువంటివి మనం అలవాటు చేసుకోవాలి. మరి ఇక్కడ కయీను జీవితంకి వస్తే ఆయన నేర్చుకోలేదు. తల్లిదండ్రులు ఏ విధంగా దేవుని యొక్క ఆజ్ఞలను కట్టడలను నడుచుకొని మరి దేవుణ్ణి ఏ విధంగా సంతోషపరచాలి అనేటటువంటి విధానాన్ని ఈయన నేర్చుకోకుండా జీవించినటువంటి వ్యక్తి. మరి అంతేకాకుండా ఎప్పుడైతే దేవుడు జడ్జి చేస్తాడో అప్పుడు ఈయన కోపం వస్తుంది. ఏంటి కయీను నువ్వు ఎందుకు సత్క్రియ చేయలేదు, సత్క్రియ చేస్తే నీకు సంతోషం కదా, నీకు ఎందుకు ఆగ్రహంగా ఉన్నావు, ముఖం ఎందుకు చిన్నబుచ్చుకొని ఉన్నావు అని ఆయన అడిగినప్పుడు ఆయన చాలా లోలోపల మదన పడిపోయి తన సొంత తమ్ముణ్ణి చంపేస్తాడు. నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనంలో, పొలంలో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన హేబేలు మీద పడి అతని చంపెను. అనగా వ్యక్తిత్వము, ఈయన వ్యక్తిత్వంలో పర్సనాలిటీలోనే ఒక డిజార్డర్ ఉంది నాకు. ఆ డిజార్డర్ తోటి ఏమైందంటే ఆయన చేసే పనులు దేవునికి ఇష్టప ఇష్టంగా లేవు. ఆయన తెచ్చిన అర్పణను కూడా దేవుడు లక్ష్య పెట్టలేదు. దేవుడు వచ్చి ఆయన అడుగుతూ ఉన్నాడు, ఏంటి నీవు ఇలా ఉన్నావు అని. ఒకవేళ అప్పుడు ఆయన కన్ఫెస్ చేస్తే దేవుడు ఆయనను ఆయనకు సంతోషం ఇచ్చేవాడేమో, ఆ కోపమును తీసేవా తీసివేసేవాడేమో. కానీ ఆ వ్యక్తి అడగకుండా తమ్ముణ్ణి దేవుడు ఇష్టపడుతున్నాడు అని కోపంతో తమ్ముణ్ణే చంపివేస్తూ ఉంటాడు. ఈ దినాల్లో కదా చాలామంది సేవకులను హింసించి చంపుతూ ఉన్నటువంటి దినాలు ఇవి. దేవునికి ఇష్టలుగా జీవిస్తూ ఉన్న వారిని చూసి ఈర్షపడే వాళ్ళు అనేకులు ఉన్నారు. మరి వారి ప్రాణాలను కూడా తీసే విధంగా సిద్ధమవుతూ ఉన్నారు.
కదా. ఈ కయీను హెబెలు, కయీను పట్ల కూడా తల్లిదండ్రులకు చాలా దుఃఖమై ఉండొచ్చు. అయ్యో, సొంత తమ్మున్నే చంపుకున్నాడే, ప్రేమ లేకుండా జీవిస్తున్నాడే, జీవితంలో మొట్టమొదటిసారి ఈ యొక్క ప్రయాణంలో సృష్టిలో ఫస్ట్ టైం ఒక అన్నగా పిలువబడేటటువంటి కృప దేవుడు ఆయనకి ఇచ్చాడే, సొంత తమ్మున్నే చంపేసుకున్నాడే అని తల్లిదండ్రులు కూడా చాలా వేదన పడిండవచ్చు. ఎందుకంటే పిల్లలు మంచి భవిష్యత్తు కలిగి ఉన్నతమైనటువంటి స్థితిలోకి వెళ్ళి ప్రేమతో వారు అందరి చేత కొనియాడబడుచున్నప్పుడు తల్లిదండ్రులు మొట్టమొదటిగా సంతోషిస్తారు. మరి ఆదామవ్వకు కూడా చాలా దుఃఖము కలిగించినటువంటి వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాం. ఆ తదంతరము మరి నాలుగో అధ్యాయంలోనే ఎనిమిదవ వచనం నుంచి చూస్తే కయీన్ను చంపడము, దాని తర్వాత ఈ పదిహేడవ వచనం వరకు వచ్చేసరికి కయీను తన భార్యను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి హానోకును కనెను. అప్పుడు అతడు ఒక ఊరు కట్టించి ఆ ఊరికి తన కుమారుని పేరును బట్టి హానోకను పేరు పెట్టెను. మరి హానోకుకు ఈరాదు పుట్టెను. ఈరాదు మహాయాయేలును కనెను. మహాయాలేలు మతుషాయేలును కనెను. మతుషాయేలు లేమేకును కనెను. దాని తర్వాత చూస్తే వారి పిల్లల పిల్లలు కూడా ఒకరి పట్ల ఒకరు హేట్రెడ్, జలసి, చంపుకోవడాలు ఇవన్నీ జరుగుతూ ఉన్నట్లుగా ఈ లేమేకు తన భార్యలను చూసి ఓ ఆదా ఓ సిల్లా నా పలుకు వినుడి అన్నప్పుడు అక్కడ కూడా మనం గమనిస్తున్నాం ఏంటంటే కయీను ప్రారంభం చేసినటువంటి జీవిత విధానం యొక్క కర్స్ మరి రానున్న తరాలకు కూడా అది పాకినట్లుగా ప్రాప్తించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి కయీనుతో ఇక్కడికి కయీను జీవితం గురించి మనకు ఇంకా ఎక్కువ వివరాలు చెప్పబడడం లేదు. హేబెల్ గురించి గమనిస్తే మరి ఈయన తమ్ముడుగా, మొట్టమొదటి తమ్ముడుగా మరి దేవుడు ఆయనను సృష్టి ఆశీర్వదించినట్లుగా చూస్తున్నాం. హేబేలు అని అంటే బ్రెత్, వేపర్ are ఫ్లీటింగ్నెస్, హేబెల్ అని హీబ్రూ భాషలో అంటారు. మరి లైఫ్ యొక్క ఫ్రాజిలిటీ గురించి ఆయన యొక్క నేమ్ సింబాలిక్గా కూడా మనము కనెక్ట్ చేయవచ్చు. మరి ఈయన యొక్క ప్రొఫెషన్, హేబేల్ యొక్క ప్రొఫెషన్ గమనిస్తే is a shepherd bye. మరి ఆయన యొక్క ర్యాంచర్ అని చెప్పుకోవాలి. ఈయన స్వభావము, వ్యక్తిత్వము గమనిస్తే చాలా తగ్గింపుతో జీవించినటువంటి వ్యక్తి, నమ్మకమైనటువంటి వ్యక్తి, నీతిమంతుడుగా దేవుని దృష్టిలో నడుచుకున్నాడు. తను తన స్వబుద్ధిని ఆధారం చేసుకోనకుండా దేవునిపై ఆధారపడి జీవించడము ఆయన నేర్చుకున్నట్లుగా, అందుకొరకే దేవునికి ఇష్టుడైనటువంటి వాడుగా తాను నడుచుకున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. దేవుణ్ణి ఆయన నమ్ముతున్న, trusted in God's promise of redemption through blood sacrifice. మరి బలి అర్పణను, రక్తపానార్పణమును దేవునికి మొట్టమొదట అర్పించినటువంటి వాడు హేబెలు. మరి దేవుని యొక్క మన్నన పొందినటువంటి వాడుగా, మరి దేవుని యొక్క దృష్టిలో ఇష్టుడైనటువంటి వాడుగా, మరి దేవుని యొక్క దృష్టిలో మరి ఆయన గుర్తింపు పొందినటువంటి వ్యక్తిగా నడుచుకుంటూ ఉన్నాడు. మరి అంతేకాకుండా తాను తల్లిదండ్రులకు కూడా విధేయుడైనటువంటి వాడుగా తాను నడిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి హేబెలు జీవించినటువంటి కాలం కొద్ది కాలమే, కానీ మరి దేవుని దృష్టిలో చాలా ఇష్టడుగా జీవించినట్లుగా, ఆయన చేసినటువంటి అర్పణను దేవుడు లక్ష్య పెట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి హేబెలు చనిపోయాడు. తల్లిదండ్రులకు దుఃఖ నివారణ కలగాలని దేవుడు వారిని కనికరించి మరి ఇంకొక కుమారుని కూడా ఇస్తాడు. ఆదికాండము ఐదవ అధ్యాయంలో గమనించినట్లయితే ఆదాము వంశావళి గ్రంథం ఇదే. దేవుడు ఆదామును సృజించిన దినమున దేవుని పోలికగా అతని చేసెను, మగవానిగాను ఆడదానిగాను వారిని సృజించి వారు సృజించబడిన దినము వారిని ఆశీర్వదించి వారికి నరులని పేరు పెట్టాడు. మరి దేవుడు మరి మనుషులను నరులు అని వారికి పేరు పెడుతూ ఉన్నాడు. మరి సేతు పుట్టినటువంటి సందర్భం, మరి సేతు పుట్టినప్పుడు మరి తను అవ్వ ఏమంటుందంటే నాలుగో అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో ఆమె అంటుంది, కయీను చంపిన ఏబేలుకు ప్రతిగా దేవుడు నాకు మరి ఒక సంతానమును నియమించెననుకొని అతనికి షేతు అని పేరు పెట్టెను. మరి ఈ షేతు అంటే God has appointed me another offspring instead of Abel. మరి నీతిమంతుడైనటువంటి ఏబేలుకు బదులుగా దేవుడు ఇంకొక సంతానాన్ని నాకు ఇచ్చాడు అని మరి ఆ వారు ఈ పేరు ఇచ్చినట్లుగా చూస్తున్నాం. మరి పేర్లు ఇవ్వడం అనేది చాలా ప్రాముఖ్యం కదా. మనం ఇప్పుడు కూడా ఈ జనరేషన్లో పాటిస్తూ ఉంటాం. మన పిల్లలు హీరోగా ఉండాలి, సక్సెస్ఫుల్గా ఉండాలి, చాలా పాపులర్గా ఉండాలి, మంచి ఉన్నతమైన స్థితిలో వారు స్థిరపడాలి, ఎదగాలి, ఆశీర్వదించబడాలి అని మనము కోరుకుంటూ ఉంటాం. మరి జెనసిస్ నా ఐదో అధ్యాయం నాలుగో వచనంలో చూస్తే మరి ఆదాముకు ఇంకా కుమారులు కుమార్తెలు ఉన్నారు ఉన్నట్లుగా చెప్పబడుతూ ఉన్నది. వారందరి వివరణ మనకు లేదు. ఈ సేతు వంశావళి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే కయ్యూనంత శాపగ్రస్తమైనటువంటి సంతానము, దేవుడు వదిలిపెట్టినటువంటి సంతానం. వారు కూడా జీవిస్తూ ఉన్నారు, వారికి కూడా పట్టణాలు కట్టుకుంటూ ఉన్నారు, వారు కూడా అనుభవిస్తూనే ఉన్నారు. ఆస్తి, ఐశ్వర్యము, ఆహారము తినడము, సంచరించడం ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. కానీ దేవుని సంతోషము వారిలో లేదు. కానీ సేతును మరి దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. మరి అందులో నుంచే దేవుడు తన యొక్క ఇచ్చిన నిరీక్షణ ప్రణాళిక సేతు వంశావళి ద్వారా ఆయన నెరవేరుస్తూ ఉన్నాడు. లూకా సువార్త మూడో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనంలో గమనిస్తే యేసు ప్రభు యొక్క వంశావళిని మరి లూకా సువార్తికుడు ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. లూకా Luke gospel chapter three verse thirty ఎయిట్లో మనం గమనిస్తే, కేయినాను ఏనోషుకు, ఏనోషు షేతుకు, షేతు ఆదాముకు, ఆదాము దేవుని కుమారుడై ఉండెను షేతు. మరి యేసుప్రభు యొక్క వంశావళి ఈ లూకా సువార్త మూడో అధ్యాయంలో చెప్పబడుతుంది. మరి అందులో కూడా లూకా సువార్తికుడు మనకు ఈ విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. మరి దేవుని యొక్క రక్షణ కార్యాన్ని షేతు వంశావళి ద్వారా దేవుడు మరి తాను నెరవేర్చుకున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అనగా మనము గర్భంలో రూపింపబడక ముందే మరి దేవుడు మన ఆయన యొక్క ప్రణాళికను నెరవేర్చడానికి మనల్ని ఏర్పాటు చేసుకుంటాడు. కయీను ఆ కృపను కోల్పోయాడు. హేబెలును ఆయన నిర్మూలన చేసేస్తే దేవుడు షేతును ఇక్కడ ఇచ్చినట్లుగా చూస్తూ ఉన్నాం. మరి ఈ షేతు కూడా ఈనోషు అనేటటువంటి వారికి తండ్రిగా ఉన్నాడు. మరి ఈనోషు ద్వారా తర్వాత ఈనోకు కూడా జన్మించినట్లుగా దేవునితో నడుచుకున్నటువంటి వ్యక్తిగా, మరి ఆ తర్వాత వంశావళిలో నోవాహు ఈ వంశావళిలో నుంచి జన్మించినటువంటి వాడుగా మనము చూస్తూ ఉన్నాం. మరి నోవాహు ఎటువంటి వాడు అంటే ఆదికాండము ఆరో అధ్యాయం ఎనిమిదో వచనంలో చూస్తే, అయితే నోవాహు దేవుని దృష్టికి కటాక్షము పొందినటువంటి వాడు. అనగా సేతు వంశావళిలో నీతిమంతులు దేవుని యొక్క కటాక్షము పొందినటువంటి వారుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి మన కుటుంబాలను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడని మనందరి విశ్వాసము. మరి మన బిడ్డలు మనము దేవుని యొక్క కట్టడలను, దేవుని యొక్క ఆజ్ఞలను మనము బోధించాలి. దేవుని యొక్క ప్రేమలో వారు వర్ధిల్లడానికి మనము ప్రోత్సాహపరచాలి. మరి అటువంటి గొప్ప కృప, ఆశీస్సులు, ఆత్మీయమైన దీవెనలు మీకు, మీ కుమారులకు, కుమార్తెలకు దేవుడు మెండుగా దయచేయాలని నేను ప్రార్థిస్తూ దైవాశీస్సులు.